అబ్బబ్బబ్బబ్బబ్బా, nighties అంటే ఎప్పుడు డిమాండ్ కదండి. nighties అంటే ఎవరొద్దంటారండి? కిచెన్లో అంటే nighties కావాలి, పని చేయాలి, అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి, అన్నిటికీ కంఫర్టబుల్ అయింది nighties. పనికెళ్ళి వచ్చేసి వెంటనే నైటీ తీసి వేసుకోవాలబ్బా అనే వాళ్ళకి ఎప్పుడు డిమాండ్ అనమాట. నైటీ లేకుండా ఏ స్టేట్ లేదండి. nighties అంటే ప్రతి ఒక్కరికి డిమాండెడ్ అండి. ఇలా మీరు nighties చూస్తున్నారు, ఇలాంటి కలెక్షన్స్ అన్ని మీకు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారండి. సో నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్. ఈ రోజు నేను మీకు చూపించే కలెక్షన్స్ అన్ని కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో ఉండే cotton nighties అండి. కాటన్ మ్యానుఫ్యాక్చర్స్ అంటే మీకు 100 రూపాయల నుంచి ఇస్తున్నారు nighties. ప్రతి ఒక్క nighties లో స్మాల్ నుంచి XXXL free size దాకా nighties డిమాండెడ్ అండి. రీటైలర్స్ nighties బిజినెస్ చేస్తున్నారు, న్యూ కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళు ఈ nighties ని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని CLICK చేసుకోండి. Uploaded video COD online payments తో India ప్లస్ వరల్డ్ వైడ్ మీకు sea services, cargo services, transport shipping మీకు సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా మేము ఇస్తున్నాము. సో కలెక్షన్స్ చూసిద్దామా? nighties కలెక్షన్స్ అంటే 100 రూపాయల నుంచి ఫ్యాక్టరీ ప్రైస్ లో అమ్మబడుతుంది. సో మనం బయటికి వెళ్ళామంటే ఒక నైటీ కొనాలంటే 300, 350 ఇవ్వాలి. సో ఫ్యాక్టరీలో కొనేటప్పుడు బల్క్ గా మీరు కొనుక్కోవచ్చు, క్వాంటిటీ దొరుకుతుంది, కలెక్షన్స్ దొరుకుతుంది, ఫ్యాబ్రిక్ వెరైటీస్ దొరుకుతుంది, డిజైన్స్ దొరుకుతుంది, కలర్ చార్ట్ దొరుకుతుంది. ఈ బెనిఫిట్స్ ఉండే చోట్ల మీరు మ్యానుఫ్యాక్చర్స్ తో కొనాలి. సో nighties అంటే ప్రతి ఒక్క nighties లో మీకు ఫోటో కాపీతో సహా ఇటువంటి ఒక nighties లో మీకు కలర్ చార్ట్ గానే వస్తుంది. సో nighties చూసిద్దామా? ఈ nighties కి ఎప్పుడు డిమాండ్ అండి. nighties కి ఆన్లైన్ బిజినెస్ చేయొచ్చు, హోమ్ బేస్డ్ బిజినెస్ చేయొచ్చు, షాప్ కానీ పెట్టొచ్చు. ఇన్వెస్ట్ చేయాలి అనే వాళ్ళు చిన్న బడ్జెట్ అయినా అన్లిమిటెడ్ బడ్జెట్ అయినా మీరు వెయ్యొచ్చు. ఫస్ట్ ప్యాటర్న్ ఇలా మీకు బోల్డ్ అయిన ఫ్లోరల్ ప్రింట్ లో డార్క్ కాంట్రాస్ట్ కలర్స్ లో పైపింగ్ వర్క్ చేసిన ఫ్రీ సైజ్ అన్నమాట. కొంచెం లావుగా పర్సనాలిటీ ఉంది అనే వాళ్ళకి, ఫ్రీ సైజ్ కావాలి అనే వాళ్ళకి కాటన్ లో ఇలా డార్క్ కలర్ nighties మీకు దొరికిపోతాయి. నెక్స్ట్ ప్రింట్ కొంచెం గ్యాప్ లో మీకు ప్రింటెడ్ నైటీ కావాలి అనే వాళ్ళకి ఇలా మీకు కాంట్రాస్ట్ అయిన కలర్ బొట్టు కలర్ లో మీకు మల్టీ కాంట్రాస్ట్ అయిన గ్రీన్ కలర్ హైలైట్ చేసిన బ్లాక్ అవుటింగ్ లో మీకు ఇచ్చేసారు పైపింగ్ వర్క్ తో. ఇవన్నీ cotton nighties అన్నమాట. మీకు కాటన్ అంటే బోల్డన్ని ప్రింటెడ్ వెరైటీస్ దొరుకుతున్నాయి. జామెట్రికల్ క్యాషువల్ అయిన ప్రింటెడ్ కొంచెం స్టైలిష్ లుక్ ఉంటుంది. సో మీకు ఇలా రాణి కలర్ లో బ్యూటిఫుల్ అయిన black and with white colour లో చెక్స్ చెక్స్ లో మీకు ఇలా ఇచ్చేసారు. ఇలా మీకు క్యాషువల్ ప్రింటెడ్ nighties కావాలనే వాళ్ళు కానీ మీరు ఇలాంటి nighties వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. మనకి nighties లో ఎటువంటి ప్రింట్ కావాలి, ఎలా ఫ్యాబ్రిక్ కావాలి, ఎటువంటి డిజైన్స్ కావాలి అని వాళ్ళకి మార్కెట్లో రీసెర్చ్ చేసి డిజైనింగ్ డిపార్ట్మెంట్ ప్రింట్ చేస్తారు. డిజైనింగ్ లో ఏ కలెక్షన్ చాలా ఫాస్ట్ మూవింగ్ లో ఉంది, ఏ ఫ్యాబ్రిక్ చాలా ఫాస్ట్ మూవింగ్ లో ఉంది, మ్యానుఫ్యాక్చర్స్ అలా కీప్ రొటేటింగ్ లో మ్యానుఫ్యాక్చర్ చేస్తానే ఉంటారు స్టాక్ ని. సో వైట్ రిచ్ లుక్ ఉండాలి, వైట్ ఫ్యాబ్రిక్ లో కావాలి అనే వాళ్ళకి లావెండర్ గార్డెన్ ప్యాటర్న్ లో ఇలా లావెండర్ కలర్ కాంబినేషన్ లో మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అన్నమాట. ఫుల్ స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది మీకు. ఇలా స్ట్రైట్ కట్ ప్యాటర్న్ కావాలి, సింపుల్ అండ్ క్లాసీ కావాలి అనే వాళ్ళకి వైట్ లో కానీ కలర్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ప్యాటర్న్ డార్క్ కలర్ లో మీకు yellow with orange colour contrast look లో వస్తుంది. మీకు ఇలాంటి లీఫ్ ప్రింటెడ్ లో, ఇలాంటి కలర్ ప్రింట్ లో, ఫ్లోరల్ బేస్ లో మీకు ఇటువంటి ఒక ఫ్రీ సైజ్ nighties కానీ మీకు దొరికిపోతాయి. ఒక్క ప్రింట్ తీసుకుంటే అండి 40-50 ప్రింట్స్ మీకు వెరైటీస్ ఇస్తున్నారు మ్యానుఫ్యాక్చర్స్. డైరెక్ట్ గా మీరు మ్యానుఫ్యాక్చర్స్ తో డీల్ చేసుకోవాలి. What about quality అండి? ష్రింక్ అవుతుందా, కలర్ వెళ్ళిపోతుందా అని డౌట్ ఉందా మీకు? ఒక మ్యానుఫ్యాక్చర్స్ తో పర్చేస్ చేసుకునేటప్పుడు క్వాలిటీ ఎలా ఉంది, బట్ట ఎలా ఉందని మీరు ఇలా పట్టుకొని చూస్తేనే మీకు తెలిసిపోతుంది. సో బాటిక్ ప్రింట్ లో royal colour, royal blue colour లో మీకు బాటిక్ ప్రింట్ హైలైట్ చేశారు. ఇలా బోల్డ్ ప్రింటెడ్ బాటిక్ లో కావాలి అనే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్స్ కానీ మీరు తీసుకోవచ్చు. ప్రతి ఒక్క ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మీకు ఇస్తున్నారు collections Kesaria manufacturers. Dark colour కావాలి, ఫ్లోరల్ ప్రింట్ లో అన్ని డార్క్ కాంట్రాస్ట్ కలర్స్ కావాలి అనే వాళ్ళకి ఇటువంటి ఒక కలర్ కాంబినేషన్స్ లో కానీ మీకు ఇస్తున్నారు nighties. సో ఇటువంటి ఒక ప్రింట్ లో కానీ కావాలి అనే వాళ్ళకి ఈ కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ఈ నైటీ లేదు, ఈ ప్రింట్ లేదు, ఈ ఫ్యాబ్రిక్ లేదు అని లేనే లేదు. సాటిన్ ఉంది, మల్మల్ కాటన్ ఉంది, సాఫ్ట్ కాటన్ ఉంది. దీంట్లో prints, batik, bandhani, Kalamkari, floral print, digital printed, piping work, designer cut neck patterns, ఇలా మీకు side pockets, feeding nighties, exclusive varieties of nighties మీకు సైజెస్, కలర్స్ చార్ట్ మీకు క్యాట్లాగ్ చార్ట్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. nighties అంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్లో 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. మీకు బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, ఒకే క్వాంటిటీలో ఒకే ప్యాటర్న్లో క్వాంటిటీ మీకు కావాలి అనే వాళ్ళకి 300 మినిమం పీసెస్ కానీ మీరు బల్క్ ఆర్డర్ ప్లేస్ పెట్టుకోవచ్చు. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి, ఆన్లైన్లో పేమెంట్స్ చేసుకోవచ్చు. India లో ఎక్కడి నుంచైనా కూర్చొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ మీరు ఒకసారి విజిట్ అయితే saris, nighties, kurtis, bottom, dupattas, party wear saris, boutique varieties, dress material, ఇలా బోల్డన్ని కలెక్షన్స్ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. సో విజిట్ అవ్వండి Kesaria manufacturers, Surat city ring road, Millennium Textile building, first floor. Morning 9:30 to 8:30 shop operate చేస్తారు. తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, గుజరాతీ, మరాఠీ, ఇలా ప్రతి ఒక్క సేల్స్ ఎగ్జిక్యూటివ్ మీ స్టేట్కి తగినట్టు మీ లాంగ్వేజ్, మీ రిక్వైర్మెంట్ మీకు ఈ కలెక్షన్స్ చూపించడానికి సపోర్టివ్ ఉన్నారు. సో మీరు రాలేకపోయే వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ లేదు అనే వాళ్ళు డైరెక్ట్గా online shopping చేసుకోవచ్చు సిఓడితో. అండ్ not only that, మీరు ఒకవేళ రావాలి అనే వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. ఎయిర్పోర్ట్ నుంచి వస్తే half an hour, railway station నుంచి వస్తే 10 minutes. So ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇలా nighties కలెక్షన్స్ కొని మీరు ఒక బిజినెస్ చేయాలి, న్యూ బిజినెస్, ఆల్రెడీ ఒక బిజినెస్లో కొత్త కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళు ఈ cotton nighties ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, మీ కస్టమర్స్కి హ్యాపీ పెట్టండి. కొత్త కొత్త కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి ఎలా కావాలో అలాంటి వెరైటీస్ అప్డేట్ చేస్తూ ఉండండి. సో మళ్ళీ కలుస్తానండి new new exclusive varieties and informations వీడియోస్తో సహా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని CLICK చేసుకోండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।